Hi friends, welcome to Mydreamsworld. Prashanth photo తీసుకుని రూమ్కి వెళ్ళి ఓపెన్ చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు. సరే చూద్దాం అనుకునేలోపు మేనేజర్ రవి ఆఫీస్ వర్క్ విషయమై ప్రశాంత్కి కాల్ చేశాడు. ప్రశాంత్ కాల్ మాట్లాడుతూ ఫోటో చూడకుండానే పక్కన పెట్టి బాల్కనీలోకి వెళ్ళి ఫోన్ మాట్లాడాడు. కాల్ మాట్లాడటం అయ్యాక ఫోన్ చూసుకుంటున్న ప్రశాంత్కి సడన్గా స్నేహ గుర్తొచ్చి, మిర్చి ఏం చేస్తున్నావు అనుకుంటూ కాల్ చేశాడు. అప్పటికే స్నేహ గుర్రు పెట్టి నిద్రపోతోంది. అప్పుడే పడుకున్నావా? నన్ను మాత్రం బాగా డిస్టర్బ్ చేస్తున్నావు మిర్చి. వద్దనుకున్నా నేనేంటో నీ గురించే ఆలోచిస్తున్నాను. తను కనిపించినప్పుడల్లా కోపం, అమాయకత్వం రెండు కలిపిన చూపు ఒకటి చూస్తుంది స్నేహ. ఆ చూపంటే ప్రశాంత్కి చాలా ఇష్టం. అసలు నీ గురించి నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నా? నన్ను ఏదో మాయ చేసేసావు మిర్చి. నువ్వు నాకు దగ్గరగా ఉన్నప్పుడు ప్రపంచం ఇక్కడే ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది. నువ్వు నా నుండి దూరంగా వెళ్తుంటే దగ్గరికి తీసుకోవాలి అనిపిస్తుంది. ఏంటో ఈ వింత ఫీలింగ్ అని బెడ్ మీద వాలి అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ప్రశాంత్ చూద్దామని చూడకుండా పక్కన పెట్టిన ఫోటో గాలికి ఎగిరి కింద పడి పక్కన ఉన్న బుక్స్ ర్యాక్ కిందకి వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరూ ఇంత ప్రశాంతంగా పడుకుంటే స్నేహ వల్ల నిద్ర కరువైన పరంధామయ్య మాత్రం ఇలా చేసింది ఎవరో తెలియక జుట్టు పీక్కుంటూ ఎలా అయినా తెలుసుకుని వాళ్ళ అంతు చూడాలని చూస్తున్నాడు. నాన్నా అని గట్టిగా అరుస్తూ నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచింది స్నేహ. కాసేపు షాక్లో అలానే ఉండి తేరుకుని అమ్మా నాన్నా అని ఫాస్ట్గా బెడ్ దిగి రాఘవ్ లక్ష్మి గారి రూమ్ డోర్ మెల్లగా తీసి ఫుల్ నిద్రలో ఉన్న వాళ్ళని చూసి అని గాలి వదిలి వెళ్ళి సోఫాలో కూర్చుని ఆలోచిస్తోంది. ఇదేం కల ఇలా వచ్చింది? నో, అమ్మ నాన్నకి ఏం కాదు, నేనేం కానివ్వను అని అక్కడే సోఫాలో పడుకుంది. మార్నింగ్ నిద్రలేచిన లక్ష్మి గారికి సోఫాలో పడుకున్న స్నేహాన్ని చూసి ఇదేంటి ఇక్కడ పడుకుంది అని స్నేహాన్ని తట్టి లేపారు. స్నేహ ఉలిక్కిపడి లేచింది. ఏమైందే ఇక్కడ పడుకున్నావు? పదిసార్లు పిలిచినా ఉలకవు పలకవు, ఇప్పుడేంటి ఒక్క కేకకే అలా లేచావు? అబ్బా అమ్మా, ఏంటి నీ గోల పొద్దున్నే? నిద్ర పట్టలేదని ఇక్కడ పడుకున్నాను అని రూమ్లోకి వెళ్ళిపోయింది. తన మనసు ఎందుకో అలజడిగా అనిపిస్తోంది, ఏదో అవుతుంది అనిపిస్తోంది, ఏంటో తెలియట్లేదు అని ఆలోచిస్తూ, నో స్నేహ, ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే కష్టం, నువ్వు అనుకునేదేదో చేసేయ్ అని తనకి తనే ధైర్యం చెప్పుకుని ఫ్రెష్ అవ్వటానికి వెళ్తుంటే విష్ణు కాల్ చేశాడు. హలో చెప్పరా అక్క, లేచావా? హారా ఇప్పుడే. ఏంటి కాల్ చేసావు ఇంత పొద్దున్నే? నేను అమ్మని తీసుకుని ఊరు వెళ్తున్నా అక్క, తెలిసిన వాళ్ళు లేరు, సో ఒకసారి చూడటానికి వెళ్తున్నా. ఈరోజు నిన్ను పిక్ చేసుకోవడానికి రాను, అది చెప్పడానికి చేశా, నువ్వు జాగ్రత్త.
సరే నేను చూసుకుంటాలే, నువ్వు అమ్మ జాగ్రత్త అని ఫోన్ పెట్టేసి ఏదో మిస్డ్ కాల్ అని చూస్తే అన్నోన్ కాల్ చేసినట్టుంది. ఈ రాంగ్ నెంబర్ గాడు ఏంటి అసలు, వీడికి వార్నింగ్ ఇవ్వాలి, లేకపోతే కష్టం అనుకుని కాల్ చేసింది. జిమ్ చేస్తున్న ప్రశాంత్ చెమట తుడుచుకుంటూ వచ్చి ఫోన్ చూశాడు. ఇదేంటి మార్నింగ్ మార్నింగ్ చేస్తోంది అని లిఫ్ట్ చేసి హలో అనబోయి మేడం అన్నాడు. రే పోనీలే పాపం అని ఊరుకుంటుంటే నీ ఇష్టం వచ్చిన టైంలో కాల్ చేస్తున్నావు ఏంట్రా? నా సంగతి నీకు ఇంకా తెలియదు. ఏం తెలియదు? అన్నీ తెలుసు. నీ పేరు స్నేహ అని, నువ్వు జర్నలిస్ట్వి అని, దాంతోపాటు నాకు కోపం వస్తే ఏం చేస్తానో లేదో కూడా తెలిసి ఉండాలే. తెలుసు, కాకపోతే నన్ను చూస్తే కళ్ళు మూసి నోరు తెరుస్తావేమో బంగారం, ఒకసారి ఆలోచించు. అంటే ఏంటి, నిన్ను చూసి నేను భయపడతాను అంటున్నావా? ఎస్, ఖచ్చితంగా బంగారం. ఓయ్, ముందు నువ్వు ఆ బంగారం అనడం ఆపు. నో, నాకు నిన్ను అలానే పిలవాలనిపిస్తుంది బంగారం. స్నేహ, వీడు నిన్ను బాగా ఆడుకుంటున్నాడే అని. రేయ్ తమ్ముడు, నువ్వెక్కడ ఉంటావో చెప్పు, అసలు నీ బాధ ఏంటో తేల్చేస్తా. రోజు నీతో గోల నాకెందుకు అని ఆలోచించి షార్ప్ లెవెన్కి మొన్న వచ్చిన రెస్టారెంట్కి వచ్చే బంగారం. మొన్న వచ్చిన రెస్టారెంటా? అదే, నేను నిన్ను చీరలో చూసింది అక్కడే, అందుకు. అంటే నన్ను ఫాలో చేస్తున్నావా? దీనికి ఇన్ని క్లూలు ఇచ్చినా కనుక్కోలేదు, ఇదేం జర్నలిస్టో ఏంటో అని ఫోన్తో తల కొట్టుకుని, హా ఫాలో చేస్తున్నాగా, చెప్పాగా నీకు, సరే వచ్చే బంగారం, వెయిట్ చేస్తుంటా అని ఫోన్ పెట్టేసి చిన్నగా నవ్వుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇప్పుడు వీడిని కలవడానికి నేను వెళ్ళాలా, అవసరమా అనుకుంటూ వెళ్ళి వార్నింగ్ ఇస్తే కానీ మాట వినడు అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ప్రశాంత్ ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేసరికి వరలక్ష్మి వెయిట్ చేస్తుంది. చిన్న, ఆ అమ్మాయి ఫోటో చూసావా? ఓ గాడ్, మర్చిపోయాను. ఇప్పుడు చూడలేదు అంటే నాన్నమ్మ తిడుతుందేమో. హా నాన్నమ్మ చూశాను అన్నాడు. సరే, ఆ అమ్మాయికి ఈరోజు కలుస్తావు అని చెప్పాను, ఎక్కడికి రమ్మని చెప్పమంటావు? ప్రశాంత్ రెస్టారెంట్ పేరు చెప్పి అక్కడికి వచ్చేయమను అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. సరే నాన్న అని వాళ్ళకి కాల్ చేసి చెప్పింది. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏం చెప్పాలి, ఎలా మాట్లాడాలి అని ఆలోచించుకుంటూ తింటున్నాడు. ఫోటో చూసావుగా, ఆ అమ్మాయి ఎలా ఉంది చిన్న? హా బాగుంది నాన్నమ్మ అని చెప్పాడు ఏదో ట్రాన్స్లో ఉండి. ఆ మాట వినగానే తన మనవడి పెళ్ళి నిజంగా జరిగిపోయింది అన్నంత సంబరపడిపోయింది. నాన్నమ్మ ఫేస్ అంతలా వెలిగిపోవడం చూసి, అంతలా ఆనందపడుకు నాన్నమ్మ, అప్పుడే నేనింకా ఆ అమ్మాయితో మాట్లాడలేదు. వరలక్ష్మి సైలెంట్ అయిపోయింది. ప్రశాంత్ నవ్వుకుంటూ టిఫిన్ ఫినిష్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. స్టాఫ్ విష్ చేస్తుంటే అని తల ఊపుతూ రవి ఒకసారి నా రూమ్కి రా అని తన చాంబర్కి వెళ్ళిపోయాడు. రవి భయపడుతూనే వెళ్ళాడు. స్టాఫ్ అంతా వచ్చినట్టు లేరు ఇంకా అంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ సీసీ కెమెరా స్క్రీన్పై చూస్తున్నాడు. అంటే సార్ అది అని నాంచుతుంటే నాకు టైం పంక్చువాలిటీ లేకపోతే అస్సలు నచ్చదు, లేట్గా వచ్చిన వాళ్ళందరి హాఫ్ డే శాలరీ కట్ చేయి అన్నాడు. మేనేజర్ సార్ అంటుంటే do what I say Ravi అని మెయిల్స్ చెక్ చేసుకుంటున్నాడు. ఓకే సార్ అని వెళ్ళిపోయాడు రవి. కాసేపు వర్క్ చేసి స్నేహ ఇంకా పెళ్లి చూపుల అమ్మాయిని ఇద్దరిని కలవాలి అని వెళ్ళాడు. డ్రైవర్ని వద్దు అని అతనే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ప్రశాంత్ వెళ్ళి వెయిట్ చేస్తున్నాడు. ఆ అమ్మాయిని చూడలేదు, ఇప్పుడెలా గుర్తుపట్టడం అని నుదుటిపై చెయ్యి పెట్టుకుని రుద్దుకుంటూ ఉండగా ఎక్స్క్యూజ్ మీ అని ఎదురుగా ఒక అమ్మాయి వచ్చి నుంచుంది. వైట్ కలర్ చుడిదర్లో నవ్వుతూ చూస్తూ హాయ్ I'm పూజ అని చెయ్యిచ్చింది. ఈ అమ్మాయి అనుకుంటా అనుకుని ప్రశాంత్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అప్పుడే స్నేహ ఆ రాంగ్ కాల్ వాడిని అస్సలు వదలకూడదు అనుకుని లోపలికి వచ్చి ఎవరో అమ్మాయికి నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇస్తున్న ప్రశాంత్ని చూసి నోరు తెరిచి చూస్తోంది. నన్ను చూస్తే మాత్రం వీడి ఆస్తి ఏదో రాసి ఇమ్మన్నట్టుగా మొహం పెడతాడు. ఆ అమ్మాయి ఎవరో కానీ పళ్ళు అన్నీ బయట పెట్టి మరీ షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు అని చేతిలో ఉన్న బ్యాగ్ నలిపేస్తోంది. ప్రశాంత్ స్నేహాన్ని చూసి ఇది కూడా ఇప్పుడే రావాలా అనుకుని ఫోన్ సైలెంట్లో పెట్టి స్నేహాన్ని చూశాడు. ఈయన ఎలా పోతే నాకేంటి అని ప్రశాంత్ చూస్తుండగానే మొహం తిప్పుకుని వెళ్ళిపోయింది. నుదురు రుద్దుకుంటూ ఓసి దీని వేషాలో అనుకుని చిన్నగా నవ్వుకుని I will be late, wait for ten minutes అని మెసేజ్ పెట్టాడు. వీడొకడు ఈ రోజుతో వీడి పీడ వదిలించుకోవాలి అని ప్రశాంత్ వాళ్ళకి కాస్త దూరంగా కూర్చుంది. చెప్పండి మిస్ పూజ, మీ హాబీస్ ఏంటి? హాబీస్ అంటే బుక్స్ ఎక్కువ చదువుతాను, సాంగ్స్ వింటాను. అంటే మీరు జాబ్ ఏం చేయడం లేదా? జాబ్ చేసేంత అవసరం నాకు లేదు ప్రశాంత్ గారు. అలా అని కాదు మిస్, జాబ్ మనీ గురించే కాదు, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, you know, ఇండిపెండెంట్గా బ్రతకడం. నాకైతే జాబ్ చేసే ఉద్దేశం లేదు, అందుకే నేను ఆ సైడ్ వెళ్ళనే లేదు. ఓకే, మ్యారేజ్ అయ్యాక నా నుండి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మ్యారేజ్ అయ్యాక మీరు ఏ అమ్మాయిని కన్నెత్తి చూడకూడదు. తను అలా చెప్తున్నప్పుడే ప్రశాంత్ స్నేహాన్ని చూస్తున్నాడు. తనేదో చెప్తుంది కానీ అదేం ప్రశాంత్ చెవులకి ఎక్కడం లేదు. తను చెప్పడం పూర్తి చేసి ప్రశాంత్ అని పిలిచింది. అప్పుడు స్పృహలోకి వచ్చి ఆ ఓకే అన్నాడు. అసలు మీరు విన్నారా? ఎక్కడో ఆలోచిస్తున్నట్టున్నారు.
ప్రశాంత్ చిన్నగా నవ్వి, ఒక రిలేషన్ బాగుండాలి అంటే కావాల్సింది ప్రేమ, నమ్మకం మిస్ పూజ, అథారిటీ, సెల్ఫిష్నెస్ కాదు. నేనేం చెప్తున్నానో మీకు అర్థమైంది అనుకుంటా. మీరు మీకు కాబోయేవాడు భర్తగా కాదు, బానిసగా కావాలి అనుకుంటున్నారు. ఒక మనిషి ఇంకో మనిషికి ఇవ్వాల్సింది భరోసా, బానిసత్వం కాదు. ఇంకా మీరు చెప్పేది నేను వినేది ఏం లేదనుకుంటా అని చిన్నగా నవ్వి వెళ్తున్నాడు. I'm sorry Prashanth, కానీ మీరు నాకు చాలా నచ్చారు. మీకు నేను ఎలా ఉంటే నచ్చుతానో చెప్పండి, నేను అలానే ఉంటాను. సారీ పూజ, మీలో నేను కోరుకునే క్వాలిటీస్ అన్నీ ఉన్నా సరే నేను మిమ్మల్ని ఎప్పటికీ పెళ్లి చేసుకోను. మిమ్మల్ని వదులుకోవడం నాకు ఇష్టం లేదు, because I love you అని ప్రశాంత్ని హక్ చేసుకుంది. అది చూసిన స్నేహ, ఈ మనిషికి అస్సలు సిగ్గు లేదు, పబ్లిక్లో అలా హక్ చేసుకున్నాడు ఏంటి అని అక్కడే ఉన్న వాటర్ బాటిల్ని విసిరేసింది. ఊహించని ఆ పరిణామానికి షాక్ అయ్యి వెంటనే పూజాని విదిలించుకుని, what is this Pooja, behave yourself అని వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి, బైదివే నేను ఇక్కడికి మా నాన్నమ్మ మాట కాదనలేక వచ్చాను. మీరు ఎలా ఉన్నా నేను మిమ్మల్ని చేసుకునేవాడిని కాదు, because I am in love with someone అని అక్కడి నుండి స్నేహ దగ్గరికి వచ్చాడు. అక్కడ జరిగేది వీడియో ప్లే తప్ప ఆడియో ప్లే వినలేదు కాబట్టి స్నేహ ప్రశాంత్ని కోపంగా చూస్తోంది. పూజ ప్రశాంత్ రిజెక్ట్ చేయడంతో ఫీల్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఓయ్ మిర్చి, ఏంటి ఇందాకటి నుండి నాకు సైట్ కొడుతున్నావు? అబ్బో మీరు మహేష్ బాబు, మిమ్మల్ని చూడటానికి పరిగెత్తుకుంటూ వచ్చా మరి. నా ఫేస్ మహేష్ బాబులా ఉండదని నాకు తెలుసు, కానీ నిన్న నన్ను అన్నావు, ఇప్పుడు నువ్వు నన్ను ఫాలో చేస్తున్నావా? మాకదే పని మరి అని చేతులు తిప్పుతూ చెబుతున్న స్నేహానే చూస్తున్నాడు. ఇక్కడేదో బాగా కాలుతున్న వాసన వస్తోంది అన్నాడు ముక్కు రుద్దుకుంటూ. సిగ్గు లేకుండా దాన్నెవరినో వాటేసుకుని ఇప్పుడు చూడు ఏమంటున్నాడు, ఈయనతో నాకేంటి, వీడేంటి ఇంకా రాలేదు అని ఫోన్ చూసుకుంటుంది. నువ్వు వేరే ఎవరితోనో మాట్లాడుతూ బిజీగా ఉన్నావుగా, నాకిప్పుడు కలిసే మూడ్ లేదు బంగారం, సమ్ అదర్ టైం అని మెసేజ్ పెట్టాడు. వీడి జిమ్మడి పోను వెదవా, ఇప్పటి వరకు వాడి కోసం చూస్తూ ఒక్కదాన్నే కూర్చున్నా, అప్పుడు రాలేదు కానీ ఈయనగారు వచ్చి నిమిషం కూడా కాలేదు, ఇప్పుడొచ్చి నేను బిజీ అంటున్నాడు సచ్చినోడు అని తిట్టుకుంటూ ఉంది. స్నేహ తిడుతుంది తననే అని తెలిసిన ప్రశాంత్కి అస్సలు కోపం రావట్లేదు. కోపంగా ప్రశాంత్ని చూస్తూ వెళ్తుంటే, ఓయ్ మిర్చి ఆగు అని చెయ్యి పెట్టి లాగి కూర్చోపెట్టాడు. ఏంటి అంది విసుగ్గా. I love you అన్నాడు. కళ్ళు పెద్దవి చేసి ఏమన్నారు? నేనేమన్నాను? ఏమనలేదే, నీకేమైనా వినిపించిందా? అది నేనేదో విన్నాను. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. మొన్న పెళ్లి చూపులు జరిగాయి కదా, ఏమైంది అని అడిగాడు ఇబ్బందిగానే. ఈయనేంటి ఇలా అడుగుతున్నాడు అనుకుని, అది క్యాన్సిల్ అయింది. లోపల హమ్మయ్య అని నవ్వుకుని, అయ్యో మిర్చి సో సాడ్.
అతనేమీ నన్ను రిజెక్ట్ చేయలేదు, మీరేం అంత హ్యాపీ అయిపోకండి. అయినా నాకేం కావాలో ఎవరు కావాలో మా నాన్నకి బాగా తెలుసు, ఆయనే చూసుకుంటారు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళింది. కరెక్ట్గా చెప్పావు మిర్చి, మీ నాన్నకి బాగా తెలుసు అని వెళ్తున్న స్నేహాన్ని చూస్తూ మార్నింగ్ జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటున్నాడు. ప్రశాంత్కి స్నేహాన్ని వదులుకోవడంలో ఇష్టం లేదు. తన మీద ఉన్న ఈ ఫీలింగ్ ఏంటి అనేది అతనికి తెలియడం లేదు. తనతో గొడవ పడైనా మాట్లాడాలి అనిపిస్తుంది. ఆ రోజు రెస్టారెంట్లో అజయ్ స్నేహ చుట్టూ చెయ్యి వేస్తేనే తను సహించలేకపోయాడు. ఇంకా మొత్తానికి వేరే వాడిని చేసుకుంటే తను ఉండగలడా? నో, నాకు ఆ రాక్షసి కావాలి అనుకుని ఆఫీస్కి వెళ్తూ రిటర్న్ అయ్యి స్నేహ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. రాఘవ్ గారు హాల్లో పేపర్ చదువుతున్నారు. ప్రశాంత్ వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాడు. లక్ష్మి వచ్చి తలుపు తీసింది. ట్రిమ్ చేసి లైట్గా ఉన్న గడ్డంతో టక్ చేసుకుని కొంచెం స్టైల్గా ఉన్న ప్రశాంత్ని చూసి, ఎవరు కావాలి బాబు అని అడిగారు. స్నేహ అన్నాడు కొంచెం తడబాటుగా. తను లేదు, ఆఫీస్కి వెళ్ళింది. మీరు? ఓ ఓకే, నేను తన కోసం రాలేదు, మిమ్మల్ని కలవడానికే వచ్చాను అన్నాడు. కొంచెం అనుమానంగా చూస్తూ లోపలికి రా బాబు అంది. షూస్ తీసి లోపలికి వెళ్ళి హాల్లో కూర్చున్న రాఘవ్ గారి ఎదురుగా కూర్చుని, హలో అండి, నా పేరు ప్రశాంత్. ప్రశాంత్ అని ఆలోచించి, ఆ తెలుసు బాబు, నీ గురించి స్నేహ చెప్తూ ఉంటుంది అని చెప్పండి అన్నారు రాఘవ్ గారు. నేను డైరెక్ట్ పాయింట్కి వస్తున్నానండి, నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. లక్ష్మీ రాఘవ్ గారు షాక్ అయ్యారు. కాసేపు వాళ్ళు ఏం విన్నామన్నది అర్థం కాలేదు. ఎక్స్క్యూజ్ మీ అన్నాడు ప్రశాంత్. ఆ మాటకి స్పృహలోకి వచ్చి, మీరు మా అమ్మాయిని ఎందుకు చేసుకోవాలి అనుకుంటున్నారు, రీజన్ చెప్తారా? ప్రశాంత్ నవ్వి, ఇది రీజన్ అని చెప్పలేనండి, తను నాకు కావాలి అంతే. తనే కావాలి అని ఎందుకు అనిపించింది బాబు? యాజ్ ఏ పేరెంట్స్ మీరు అడగడంలో తప్పు లేదు, బట్ నాకు తనపై ఉన్న ఫీలింగ్ ఏంటి అనేది నాకు తెలియట్లేదు. అది నేను తెలుసుకునే వరకు ఆగే టైం లేదు. తనకి మీరు మ్యాచ్ చూశారు అని తెలిసింది, తను నాకు దూరం అయిపోతుందేమో అనిపించింది. సో అని రాఘవ్ గారి వైపు చూశాడు. లక్ష్మీ రాఘవ్ గారు ఒకరి ఫేస్ ఒకరు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు. మీ నిర్ణయం ఏదైనా నాకు ఓకే అండి అన్నాడు. అండి కాదు, మావయ్య అత్తయ్య అని పిలవండి అల్లుడు గారు అన్నారు ఇద్దరు ఒకేసారి. వాట్ మీరనేది? అవును, మీరు వినేది నిజమే. స్నేహ కూడా మీరు చెప్పిన కన్ఫ్యూజన్లోనే ఉంది. మిమ్మల్ని ఒకసారి కలిసి విషయం ఏంటో తెలుసుకుందాం అనుకున్నాను, ఈలోగా మీరే వచ్చారు.
మీరు ఏమనుకుంటారు అని కంగారు పడ్డాను. ఫస్ట్ టైం నా లైఫ్లో టెన్షన్ అంటే ఏంటో చూశాను. మీరు ఇంత ఈజీగా ఒప్పుకుంటారని అస్సలు అనుకోలేదు. Thank you, thank you. ఓరి భగవంతుడా, మీరు మాకు thanks చెప్పారా? మీరెవరికి thanks చెప్పరంట కదా. Thanks అనే పదమే మీకు తెలియదు అంది మా స్నేహ అంది లక్ష్మి ఆశ్చర్యపోతూ. ఓ గాడ్, ఈ మిర్చి అందరికీ చాటింపు వేసి మరీ చెప్పిందా ఏంటి అనుకుని పైకి మాత్రం చిన్నగా నవ్వాడు. స్నేహతో ఈ విషయం ఈరోజే మాట్లాడదాం అన్నారు రాఘవ్ గారు. నేను చెప్పే వరకు ఈ విషయం తనతో మాట్లాడొద్దు అని గ్యాప్ ఇచ్చి మావయ్య అన్నాడు. రాఘవ్ గారు కూతురు పెళ్లి చేసినంత సంబరంగా ఫీల్ అయ్యారు. మేమిద్దరం ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాం, ఒక క్లారిటీ వచ్చాక నేనే స్నేహతో మాట్లాడతాను అన్నాడు. సరే అన్నారు రాఘవ్ గారు సంతోషంగా. కాఫీ తీసుకోండి అల్లుడు గారు అంటూ లక్ష్మి కాఫీ కప్ ఇచ్చింది. Thanks అత్తయ్య అని తీసుకుని తాగి ఇంక నేను వెళ్తాను అన్నాడు. వెళ్తాను కాదు, వెళ్ళొస్తాను అనండి అల్లుడు గారు అంది నవ్వుతూ. అలాగే అత్తయ్య వెళ్ళొస్తాను అని అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళాడు. ఆ తర్వాత నాన్నమ్మ మాట తీసేయలేక పెళ్లి చూపులకి వెళ్ళినట్టు వెళ్ళి క్యాన్సిల్ చేశాడు. జరిగిందంతా గుర్తు చేసుకుని తనలో తను చిన్నగా నవ్వుకుని నేను ఇలా అవుతాను అని కలలో కూడా అనుకోలేదు. ఎలా ఉండేవాడిని, ఎలా చేశావే మిర్చి అని ఆఫీస్కి వెళ్ళాడు. స్నేహ ఎలా అయినా ఈరోజు రెండో సాక్ష్యం సంపాదించాలి అనుకుని స్కూటీపై మినిస్టర్ గెస్ట్ హౌస్కి వెళ్ళింది. దారిలో ఎవరో ఒక అబ్బాయి అమ్మాయిని ఏడిపిస్తుంటే స్కూటీ ఆపి స్లీవ్ మడత పెట్టుకుంటూ వెళ్ళి వాడి చెంప మీద గట్టిగా ఒక్కటి పీకింది. దెబ్బకి కింద పడిన వాడల్లా లేచి ఏయ్ అని చెయ్యి ఎత్తే లోపు స్నేహ బ్యాగ్లో ఉన్న పెప్పర్ స్ప్రే లైట్గా వాడి కళ్ళల్లోకి కొట్టింది. వాడికి కళ్ళు మండి కింద పడి గిలగిలా కొట్టుకోసాగాడు. వాడిని చూస్తూ ఏం కాలేదు తమ్ముడు, కాసేపు కళ్ళు మండుతాయి అంతే అని ఆ అమ్మాయిని ఆటో ఎక్కించి తను వెళ్లాల్సిన ప్లేస్కి స్కూటీ స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది. ఎవరికీ కనపడకుండా బండిని పొదల్లో పార్క్ చేసి సీసీ కెమెరాల్లో పడకుండా జాగ్రత్త పడుతూ మొహానికి స్కార్ఫ్ కట్టుకుని పోయినసారి వచ్చినప్పుడు తాను ఎక్కడైతే కెమెరాని వదిలి వెళ్ళిందో అక్కడికి వెళ్ళి ఆ కెమెరా తీసుకుని దాని ప్లేస్లో వేరే కెమెరా పెట్టి వచ్చేస్తూ ఉండగా ఒక రౌడీ చూసేశాడు. ఏ పిల్ల, ఎవరు నువ్వు, ఇక్కడేం పని నీకు అంటూ దగ్గరికి వచ్చాడు. వీడిని చూస్తే దున్నపోతులా ఉన్నాడు, ఫైట్ చేయడం కష్టం అనుకుని అది నేను అడుగుతుంటే మాట్లాడవేంటి నిన్నే, అది నేను అప్పడాలు అమ్మడానికి వచ్చాను అంది కళ్ళు మూసుకుని. అప్పడాలా అని పైనుండి కింద వరకు చూసి ఏవి అన్నాడు. అవి నా బండిలో ఉన్నాయి, తీసుకుంటారో లేదో అని అడగడానికి వచ్చాను. ఇంత సెక్యూరిటీ ఉంటే నువ్వు లోపలికి ఎలా వచ్చావు అన్నాడు గడ్డం గీక్కుంటూ. వీడి బ్రెయిన్ కాకులు ఎత్తుకెళ్ళా. నేను వెనక గేట్ నుండి వచ్చాను, మీరు తీసుకుంటా అంటే బండిలో ఉన్నాయి తీసుకొస్తాను.
సరే సరే, ఇక్కడ అవేం కొనేవాళ్ళు లేరు, కానీ ఇంకోసారి దిక్కు రాకు, మంచిగుండదు అని వార్నింగ్ ఇచ్చాడు. మాకు తెలియదు మరి అనుకుని హా అలాగే భయ్యా అని అక్కడి నుండి వచ్చేస్తుంటే ఆగు అని అనుమానంగా చూస్తూ దగ్గరికి వస్తున్నాడు. అతను దగ్గరికి వచ్చి మెయిన్ గేట్ నుండి పో అన్నాడు. అలాగే అని మెయిన్ గేట్ నుండి వస్తుంటే చుట్టూ రౌడీలు గుచ్చి గుచ్చి చూస్తుంటే తేళ్ళు జరులు పాకినట్టు అయింది స్నేహకి. అక్కడి నుండి ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళి పొదల్లో ఉన్న స్కూటీ తీసుకుని దేవుడా అని ఇంటి బాట పట్టింది. ఇంటికి వెళ్ళాక వీడియో చూసి ఇదన్న మాట వీడి భాగోతం అని ఆ వీడియోని మళ్ళీ ఫేక్ ఐడితో ఛానల్స్కి పంపించింది. హమ్మయ్య అని రిలాక్స్ అవుతూ ఉండగా ప్రశాంత్ ఫోన్ చేశాడు. ఈ హిట్లర్ ఏంటి నాకు ఫోన్ చేస్తున్నాడు అనుకుని లిఫ్ట్ చేసి హలో అంది. I love you. What, ఏమన్నారు అని అరిచినంత పని చేసింది. హలో అన్నాను. ఫోన్ ఎత్తాక హలో అనే కదా అంటారు మిర్చి, ఏ నువ్వు వేరే ఏమైనా విన్నావా అన్నాడు చిన్నగా. నాకు మధ్యాహ్నం కూడా అలాగే అనిపించింది. అయినా నా పిచ్చి కానీ ఈయన ఎందుకు చెప్తాడలా అని నేనే తప్పుగా విన్నానేమో అనుకుని ఇప్పుడు ఫోన్ ఎందుకు చేశారో విషయం సెలవిస్తారా హిట్లర్ గారు అని సాగదీస్తూ అంది. మరీ అంత అవసరం లేదు, కానీ మధ్యాహ్నం తమరి సాహసం చూశాను లైవ్లో, కొంచెం అభినందిద్దామని. సాహసం? అదే మిర్చి, పెప్పర్ స్ప్రే, అబ్బాయి అమ్మాయి చెయ్యి పట్టుకున్నాడని. హో అదా అని సాగదీసి, అంటే మీరు నన్ను ఫాలో చేస్తున్నారా? ఓ హలో, కొంచెం ఆగుతావా? నేను ఆఫీస్కి వెళ్తూ దారిలో తమరి సాహస కృత్యాలు చూశాను. ఆ, వాడు చేసింది తప్పు. ఒక అమ్మాయి ఇష్టం లేకుండా అలా ఎలా చేయి పట్టుకుంటాడు? అందుకే వాడికి గట్టిగా ఒకటి తగిలించా. అయినా అరుస్తున్నాడని చిన్నగా పెప్పర్ స్ప్రే కొట్టా. నేను కూడా నీ చెయ్యి పట్టుకున్నా కదా మిర్చి, మరి నన్నేమనలేదు? స్నేహ షాక్ అయ్యి సైలెంట్గా ఉంది. ఓయ్ మిర్చి అని పిలిచాడు. స్నేహ కళ్ళు మూసుకుని ప్లీజ్ మీరు అలా పిలవకండి. What happened స్నేహ? నేను అలా పిలిస్తే ఏమవుతుంది? ఆ మాటకి స్పృహలోకి వచ్చి ఏంటి మీరు కాల్ చేసి సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడుతున్నారు? నేను చెయ్యి పట్టుకుంటే నన్నెందుకు కొట్టలేదు చెప్పు? హిట్లర్ మీరేనా అసలు ఇలా మాట్లాడుతున్నారు? ఏమైంది మీకు? మీరు బాగానే ఉన్నారా? టాపిక్ డైవర్ట్ చేయకుండా అసలు విషయం చెప్పు మిర్చి. వాళ్ళు మీరు ఒకటేనా అంది గొనుగుతూ. కాదనుకో, నేను చెయ్యి పట్టుకుంటే నీకు ఓకేనా అంటే అని సైలెంట్ అయ్యాడు. ఏం చెప్తాడా అని రెండు చేతులతో ఫోన్ గట్టిగా పట్టుకుని వింటోంది. అంటే నేనంటే నీకు ఇష్టమా?
స్నేహ కళ్ళు కన్నీటితో వర్షించాయి. ఏం మాట్లాడలేక, నాకు కొంచెం పని ఉంది హిట్లర్, ఉంటాను అని ఫోన్ పెట్టేసింది. పిచ్చి మిర్చి అని తనలో తనే నవ్వుకుంటున్నాడు. చిన్నా అని కోపంగా పిలిచింది వరలక్ష్మి. నానమ్మా అన్నాడు. పూజలో నీకు నచ్చిన క్వాలిటీస్ ఏమీ లేవని రిజెక్ట్ చేశావంట, నిజమేనా? అవును నానమ్మ. అంతేనా, ఇంకేం లేదా అన్నారు సూటిగా చూస్తూ. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అన్నాడు ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ. ఆ విషయం ముందే చెప్తే పెళ్లి చూపులు నేనే క్యాన్సిల్ చేసేదాన్ని కదా. ఇప్పుడు ఆ అమ్మాయిని బాధ పెట్టడమే అవుతుంది కదా చిన్న. అబ్బా నానమ్మ, నాకు రాత్రే తెలిసింది ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నా అని. మార్నింగ్కి కన్ఫామ్ అయింది తనని ప్రేమిస్తున్నా అని. కానీ అప్పటికే పూజాని రెస్టారెంట్కి రమ్మని చెప్పేశాం. ఈ పెళ్లి చూపులు ఆపడానికి నువ్వేం డ్రామా ఆడటం లేదు కదా అంది ప్రశాంత్ని అనుమానంగా చూస్తూ. అబ్బా నానమ్మ, నేను ఒక అమ్మాయిని ప్రేమించడం నిజం. నువ్వు నమ్మాలంటే నేనేం చేయాలో చెప్పు. అసలు పెళ్ళంటేనే వద్దనే మా చిన్న ప్రేమించిన అమ్మాయి ఎవరో తెలుసుకోవాలని ఉంది. నేను వెంటనే ఆ అమ్మాయిని చూడాలి. చూస్తావు, కానీ కొంచెం టైం ఉంది నానమ్మ. ఏ చిన్న, ఇదొక కొత్త డ్రామానా? లేదు నానమ్మ, నిజంగానే. సరే, రెండు రోజుల్లో తనను నీకు చూపిస్తా, ఓకేనా? ఓకే. ఈ రెండు రోజుల్లో తనని చూపించకపోతే నేనే నీకు డైరెక్ట్గా నాకు నచ్చిన అమ్మాయిని తీసుకొచ్చి తాళి కట్టమని చెప్తాను. మారు మాట్లాడకుండా కట్టాలి, జాగ్రత్త అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. డ్రగ్స్ వ్యాపారంలో మినిస్టర్ చీకట్లో గుట్టు చప్పుడు కాకుండా సాగిస్తున్న వైనం ఎక్స్క్లూజివ్గా విజువల్స్ మీకోసం. ఇందులో మినిస్టర్ ఒక్కరే కాదు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని సమాచారం అని న్యూస్ ఛానల్స్ మోత మోగిస్తున్నాయి. అది చూసి పరంధామయ్య కోపంతో ఊగిపోయాడు. అప్పటికే పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేయడానికి వచ్చారు. దీనంతటికీ కారణమైన వాళ్ళని వదలను అని, నువ్వు ఏం చేసావో నాకు తెలియదు, తెల్లారేసరికల్లా నాకు బెయిల్ రావాలి, నేను జైలు నుండి బయటకు వచ్చేలోపు ఇదంతా ఎవరు చేశారు, వాళ్ళెవరు అనేది నాకు తెలియాలి అని పిఏకి చెప్పి పోలీసులతో నడిచాడు. స్నేహ న్యూస్ చూసి ఒక పని అయింది అని చేతులు దులుపుకుని వెనక్కి తిరిగేలోపు ఎదురుగా విష్ణు కోపంగా చూస్తూ కనిపించాడు. వీడేంటి ఇలా చూస్తున్నాడు అనుకుని, రే తమ్ముడు ఎప్పుడొచ్చావురా? నువ్వు లేకపోతే నాకెంత బోర్ కొట్టిందో తెలుసా? కాఫీ తాగుతావా? ఉండు నీకోసం తీసుకొస్తా అని విష్ణుని దాటుకుని అమ్మయ్యా అనుకుందో లేదో, ఇప్పుడు టైం రాత్రి ఎనిమిదిన్నర, నువ్వు ఈ టైంలో నాకు కాఫీ దేని నుండి తప్పించుకోవడానికి ఇస్తున్నావక్క అన్నాడు చేతులు కట్టుకుని. స్నేహ నార్మల్గా ఉండవే, వాడికి డౌట్ వస్తుంది అనుకుని వెనక్కి తిరిగి, అయ్యో నేను టైం చూసుకోలేదురా విషు, రా భోజనం చేద్దాం, ఇప్పుడైతే తినే టైం కదా నాకు ఆకలిగా లేదు కానీ నీతో మాట్లాడాలి. విషు, నాకు బాగా ఆకలి వేస్తుందిరా, తిన్నాక మాట్లాడుకుందాం. అమ్మా ఆకలేస్తుంది, అన్నం పెట్టు అని అక్కడి నుండి ఫాస్ట్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. దేవుడా, రౌడీలను చూసే భయపడలేదు నేను, వీడికి భయపడాల్సి వస్తోంది అని తింటూ ఉంది. నువ్వేంట్రా అక్కడే నిలబడ్డావు, రా తిందు కానీ అన్నారు లక్ష్మి. విష్ణు కోపంగా స్నేహాన్ని చూస్తూ, నాకు ఆకలిగా లేదు, మీరు తినండి అని వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. స్నేహ భోజనం తింటూనే ప్లేట్ పట్టుకుని విష్ణు దగ్గరికి వచ్చి కూర్చుంది. మినిస్టర్ని అరెస్ట్ చేశారు. తెలుసు, న్యూస్ చూశాను అంది తింటూనే. నేను ఛానల్ వాళ్ళకి కాల్ చేసి కనుక్కున్నాను, లాస్ట్ టైంలో ఫేక్ ఐడితో ఎవరో సెండ్ చేశారు అంటున్నారు అని స్నేహ వైపు చూసి, ఇది నీ పనే కదా? ఒక నిమిషం తినడం ఆపి విష్ణు వైపు చూసి మళ్ళీ తినడం స్టార్ట్ చేసింది. సైలెంట్గా ఉంటే ఏంటి అర్థం? నా మౌనాన్ని సమాధానం అనుకో అని విష్ణు నోట్లో ముద్ద పెడుతుంది. పిచ్చి పట్టిందా అక్క? చేసింది నువ్వే అని తెలిస్తే ఏమవుతుందో తెలుసా? ఏం కాదు అంది విష్ణుకి తినిపిస్తూ. నేనెంత టెన్షన్ పడుతున్నాను, నీకు అసలు కొంచెం కూడా భయం కంగారు ఏమీ లేవేంటక్కా? ఎందుకు భయపడాలి? నేను ఏ తప్పు చేయలేదు, ఎందుకు కంగారు పడాలి? ఒక అవినీతి పరుడిని జైల్లో పెట్టించినందుకా? విష్ణు ఏం మాట్లాడలేదు. స్నేహ విష్ణుకి తినిపిస్తూ, నువ్వు భయపడకు, కంగారు పడకు, ఇంకొక్క సాక్ష్యం అంతే, తర్వాత అతని జోలికి నేను వెళ్ళను, I promise, ఓకేనా? కానీ ఇదంతా ఎలా చేశావు ఒక్కదానివే? లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మైక్రో కెమెరా ఒకటి అక్కడ విండోకి పెట్టా, సో అలా నా పని ఈజీ అయింది. తెలివితేటలు మాత్రం మామూలుగా లేవు మా అక్కకి. ఇప్పటికైనా నవ్వు, ఇందాకటి నుండి ఆ మొహం చూడలేకపోతున్నాను రా. విష్ణు నవ్వేశాడు. ఇలా హ్యాపీగా ఉండ్రా, నాకేం కాదు, ఓకేనా? అయినా ఈ తమ్ముడు ఉండగా నన్నెవరు ఏం చేయలేరు అంది స్నేహ. మన ప్రశాంత్ స్నేహాల పెళ్ళి ఎలా జరుగుతుందో తర్వాత అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.